కుప్పానికి నీళ్లని ఈ ముఖ్యమంత్రి నాటకాలు వేశాడు. నేరుగా కుప్పం వెళ్ళాడు, ట్యాంకర్లో నీళ్లు తీసుకుపోయాడు, కాలువలో నీళ్లు పెట్టాడు.
అట్లా ట్యాంకర్లు ఎక్కడ సార్? ట్యాంకర్ నీళ్ళు ఎక్కడ? కాలువ ఎక్కడ? అదంతా చెప్పుకుంటారు వాళ్ళు, చెప్పుకునేది ఏమంటారు?
ఇప్పుడు ఈ నీళ్ళు వస్తా ఉంది కదనా, ఎప్పుడైనా చూస్తారా ఇట్లా నీళ్ళు వచ్చేది?
మేమా? మేము ఎప్పుడు చూడలేదు.
ఎప్పుడు చూడలే?
మేక తెలియనే తెలియదు.
పోనీ మీరు ఈ కాలువలో నీళ్ళు వస్తుంది మనం చూస్తామని ఏమన్నా అనుకుంటారా?
లే, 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 లే.
ఎట్లా?
ఎవరు ఇడుస్తారో, ఎవరు ఇడిచేవాళ్ళు అని కదా.
కానీ ఇప్పుడు నీళ్ళు వదిలిండారు.
వదిలినారు.
ఇది చెరువుకు పోతుందంటారు నీళ్ళు ఇది, లేదంటే ఇది కొంతమంది హంద్రీనీవా కృష్ణమ్మ నీళ్ళు కాదు, ఏదో ట్యాంకర్లో వదిలిందంటారు కదా.
పోతా ఉంది, చెరువుకే పోతా ఉంది. కాదు, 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 అక్కడి నుంచి వచ్చే నీళ్ళే ఇవి.
సార్.
అట్లంతా ఉన్న ట్యాంకర్ నీళ్ళంతా
ట్యాంకర్ నీళ్ళంతా ఏమో సార్? యావ లెక్క సార్.
ట్యాంకర్ నీళ్ళు యా లెక్క?
నది నీళ్ళు, నది నీళ్ళు రాంగా ఈ నీళ్ళు ఈ కళ్ళ మేము చూస్తాం ఈ గంగాదేవిని. కళ్ళ మేము చూస్తాం ఈ గంగాదేవిని. అట్లా ట్యాంకర్లు ఎక్కడ సార్? ట్యాంకర్ నీళ్ళు ఎక్కడ? కాలువ ఎక్కడ? అదంతా చెప్పుకుంటారు వాళ్ళు, చెప్పుకునేది ఏమంటారు?
ఇప్పుడు ఈ నీళ్ళు మీ ఏరియాకి వస్తా ఉంది కదా, దీనివల్ల మీకు మంచి
మేలు కదా సార్ మాకే.
మాకు చాలా ఖుషి.
బోర్లు అంతా పికప్ అయిపోతుంది.
బావుల్లో నీళ్ళు లేదు.
మాకేం భయం లేదు.
మూగ ప్రాణులకు నీళ్ళు లేదు. ఇప్పుడు మాకు చాలా ఖుషి అయింది.
మేలు కదా మా చెరువు.
చాలా చాలా సంతోషం సార్.
చాలా సంతోషం.
బాగున్నాం సార్. 8 దినాలు భోజనం లేకున్నా కూడా తిన్నట్లుగా ఉంటాం మేము.
మళ్ళీ చెప్పుకా?
8 దినాలు భోజనం లేకున్నా కూడా అప్పుడు తిన్నట్లుగా ఉంటాం అవును సార్.
ఈ నీళ్ళు చూసిన సరే, సరే, సరే. ఎవరు ఈ నీళ్ళు వదిలింది తెలుసా మీకు?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కుప్పానికి నీళ్ళు ఇస్తున్నారు కదా, ఆయన ఈ నీళ్ళు ఇచ్చే దాని వల్ల ఆయనకి ఏమన్నా మంచి పేరు వస్తుందా కుప్పంలో?
వస్తుంది, వస్తుంది. వస్తుంది సార్.
మంచి చేసేవాళ్ళు.
ఏమనుకుంటారు ఇప్పుడు రామకుప్పం, మనం ఇది కుప్పం తాలూకాలో?
ఇస్తా ఉన్నాడు అంట. నీళ్ళు బాగా ఇస్తా ఉన్నాడు జగన్ రెడ్డి మనకి అని అందరికీ ఖుషి అయిపోతుంది.
సంతోషం అనేది మాకు పొంగుతుంది.
ఇప్పుడు మామూలుగా కొంతమంది ఇప్పుడు మీకు నీళ్ళు వచ్చింది ఇక్కడ, ఎందుకంటే మీది రామకుప్పం వచ్చి కుప్పానికి ఫస్ట్ వచ్చే మండలము ఈ పక్క నుంచి వస్తే.
అవునవును.
ఈడ నీళ్ళు వచ్చింది, మాకు నీళ్ళ రాలేదు అంటున్నారు, అది నిజమేనా అది?
లేదు, లేదు.
ఇప్పుడు ఇక్కడంతా నిండుకొని పోతుందండి సార్, పోకుండా ఉంటుందా సార్? ఇక్కడ నిండేటప్పుడు అక్కడ కూడా పోతుంది.
అంటే ఇక్కడ నింపుకొని నింపుకొని పోతారంట.
పోతుంది.
కాబట్టి ఈడ ఇప్పుడు ఇక్కడికి ఈ రోజు వచ్చింది, ఇంకో 20 రోజులకో నెలకో ఆడికి అక్కడికి వస్తుందంట.
అక్కడ పోతుంది.
అవునండి సార్.
సో కుప్పానికి అందరికీ వస్తుంది నీళ్ళు.
వస్తుంది కుప్పం.
మొత్తానికి సంతోషం దీనివల్ల.
ఇది కుప్పం వర్గమే ఇది.
కుప్పం నియోజకవర్గమే.
కుప్పం నియోజకవర్గమే ఇది.
సరేనా? ఓకే.